The first Bharat Ratna award of independent India was given to? స్వతంత్ర భారత తొలి భారతరత్న పురస్కారం వీరిలో ఎవరికి లభించింది? Answer option three C V Raman. పంతొమ్మిది వందల యాభై నాలుగులో భారత రత్నను అందుకున్న వ్యక్తి sir C V Raman. Sir C V రామన్ను చంద్రశేఖర్ వెంకట్ రామన్గా పిలుస్తారు. ఇతను భౌతిక శాస్త్రవేత్త. ఇతను నోబెల్ పురస్కారం పంతొమ్మిది వందల ముప్పైలో అందుకున్నారు. లెనిన్ శాంతి బహుమతిని కూడా అందుకున్న వ్యక్తి సర్ సివి రామన్. ఇతను పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిలో ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన రామన్ ఎఫెక్ట్ కనుగొన్నాడు. ఈ సందర్భాన్ని పురస్కరించుకొని ప్రతి ఏటా ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన నేషనల్ సైన్స్ డేగా జరుపుకుంటాము. Who was awarded Bharat Ratna in nineteen seventy one? పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో భారతరత్న ఎవరికి లభించింది? Answer option one Indira Gandhi. Indira Gandhi భారతదేశపు మొట్టమొదటి ఏకైక మహిళా ప్రధానమంత్రి. నాలుగు సార్లు ప్రధానమంత్రిగా చేసిన వ్యక్తి ఇందిరాగాంధీ. జవహర్లాల్ నెహ్రూ కుమార్తె. In which year was Mother Teresa honoured with Bharat Ratna award? Mother తెరిసాను ఏ సంవత్సరంలో భారతరత్న అవార్డుతో సత్కరించారు? Answer option four nineteen eighty. Mother Teresa అసలు పేరు Mother Mary Teresa Bojaxhiu. Missionaries of Charity వ్యవస్థాపకురాలు. పంతొమ్మిది వందల అరవై రెండులో రామన్ మెగసెసే అవార్డు అందుకున్న వ్యక్తి. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో నోబెల్ శాంతి బహుమతిని అందుకున్న వ్యక్తి. Sachin Tendulkar received the Bharat Ratna award in which year? Sachin Tendulkar ఏ సంవత్సరంలో భారతరత్న అవార్డు అందుకున్నారు? ఆన్సర్ ఆప్షన్ ఫోర్ రెండు వేల పద్నాలుగు. సచిన్ టెండూల్కర్ను గాడ్ ఆఫ్ క్రికెట్గా పిలుస్తారు. భారతరత్న అందుకున్న మొట్టమొదటి క్రీడాకారుడు. భారతరత్న అందుకున్న అతి చిన్న వయసు కలవాడు. వన్డే మ్యాచెస్లో డబుల్ సెంచరీ చేసిన మొట్టమొదటి ఆటగాడు. Who is the first non Indian to receive the Bharat Ratna? Bharat Ratna పొందిన మొదటి భారతీయేతరుడు ఎవరు? Answer option three Khan Abdul Ghaffar Khan. Bharat Ratna అందుకున్న మొట్టమొదటి విదేశీయుడు. ఇతనిని సరిహద్దు గాంధీగా పిలుస్తారు.